విశాఖ సాగర్‌మాల కన్వెన్షన్లో రోజ్‌గార్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు రోజ్‌గార్ మేళా పథకం కింద ఉద్యోగాలు పొందిన 667 మంది నిరుద్యోగులకు నియామక పత్రాలను అందజేశారు. అనంతరం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు media తో మాట్లాడారు. ప్రధానమంత్రి రోజ్‌గార్ మేళా కార్యక్రమం వల్ల ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుందని తెలిపారు. దేశంలో నిరుద్యోగం లేకుండా చేయడానికి ప్రధానమంత్రి అనేక పథకాలను తీసుకొచ్చి సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ఉద్యోగాల కల్పనకు ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తున్న అత్యంత ప్రాధాన్యత క్రమంలో భాగంగా ఈ నియామకాలు చేపడుతున్నామన్నారు.
ఈరోజు విశాఖపట్నం నగరంలో జరుపుకున్నాం. మరి దానికి స్థానిక పార్లమెంటు సభ్యులు భరత్ గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారు, సిఐఎస్ఎఫ్ నుంచి డిఐజీ కమాండెంట్ వాళ్ళందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్య విశేషం ఏంటంటే దేశం మొత్తం మీద 45 రోజ్గార్ మేళాలు ఈరోజు పెట్టి సుమారు 71,000 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ సెంట్రల్ గవర్నమెంట్ తాలూకా జాబ్స్లో వివిధ డిపార్ట్మెంట్స్లో వాళ్ళందరికీ కూడా అందజేయడం జరిగింది. మన విశాఖపట్నం నుంచి సుమారు 667 మందికి ఇక్కడ నుంచి కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ మేము ఇచ్చాం. అందులో ముఖ్యంగా CRPF, CISF, ITBP, Assam Rifles, BSF, postal, railway ఇలా అనేక డిపార్ట్మెంట్స్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వారందరికీ కూడా అపాయింట్మెంట్ లెటర్స్ ఈరోజు ఇచ్చాం. వాళ్ళు కూడా వాళ్ళ తాలూకా అనుభవాలు ఈరోజు ఎవరైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ పొందారో వాళ్ళందరూ కూడా అనుభవాలు పంచుకోవడం జరిగింది. వాళ్ళు కూడా చాలా కృషి చేసి సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగం సాధించాలనేది ఎంతోమంది మధ్యతరగతి పేద కుటుంబాల తాలూకా కలగా ఉంటుంది. అటువంటిది వాళ్ళందరూ కూడా వాళ్ళకుండే ఛాలెంజెస్ కానీ, ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితులను కానీ వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ఒక ఛాలెంజ్గా కమిట్మెంట్తో ఎగ్జామినేషన్స్ అన్నిటికీ కూడా ప్రిపేర్ అయ్యి ఈ స్థాయి వరకు వచ్చేసిన తర్వాత సాధారణంగా వాళ్ళు జాబ్ సంపాదించిన తర్వాత వాళ్ళ ఇంటికి అపాయింట్మెంట్ లెటర్ మనం ఇవ్వచ్చు. కానీ వాళ్ళకి కూడా ఒక గౌరవం ఇచ్చే విధంగా, వాళ్ళకి కూడా మోటివేట్ చేసి ఎంకరేజ్ చేసే విధంగా ప్రధానమంత్రి గారు ఈ రోజ్గార్ మేళా పెట్టి వాళ్ళలో దేశం కోసం సర్వీస్ చేయాలనేటటువంటి ఒక భక్తి భావన క్రియేట్ చేయాలనే ఆలోచనతో ఈ రోజ్గార్ మేళాస్ నిర్వహించాం. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు నేను చాలా ఆనందపడ్డాను, వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ అయినందుకు. అయితే ఇందులో మరొక విశేషం ఏంటంటే అత్యధిక మంది సుమారు 40% మంది ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళు శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా నుంచే ఉన్నారు. అంటే వెనుకబడినటువంటి ప్రాంతాలని చెప్తున్నటువంటి ప్రాంతాల నుంచి ఎంత కష్టపడినటువంటి యువత వస్తున్నారో ఒక్కసారి మనం గుర్తించాలి. గతంలో కూడా నేను పార్లమెంట్లో ఎంపీగా ఉన్నప్పుడు ఒక ప్రశ్న అడిగాను. ఆ పారామిలిటరీ ఫోర్సెస్లో ఈ AndhraPradesh రాష్ట్రానికి సంబంధించి అత్యధిక మంది ఎక్కడ నుంచి భర్తీ అవుతున్నారని అంటే శ్రీకాకుళం జిల్లా అని వచ్చింది. అంటే మన శ్రీకాకుళం జిల్లా కానీ ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ స్థానికంగానే పనిచేయడం కాకుండా ఎక్కడైనా సరే దేశం కోసం, దేశ రక్షణ కోసం ఏ ప్రాంతానికైనా వెళ్ళి పనిచేస్తామనడానికి ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అత్యధికంగా పొందినటువంటి వాళ్ళందరూ కూడా ఒక ఉదాహరణ.
అలాగే మరొక పక్కన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి యువశక్తిని మనం సరైన మార్గంలో పెట్టాలంటే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఒక పక్కన కేంద్ర ప్రభుత్వ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటివి వాటన్ని ఉద్యోగాలు ఇస్తూనే ఆంటర్ప్రినర్షిప్ కానీ, స్టార్టప్స్ కానీ, స్వయం ప్రాతిపదికన వాళ్ళు కూడా ఒక పని చేసుకునే స్థాయిలో ఉండాలనే ఆలోచనతో అనేక కార్యక్రమాలు కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేస్తున్నాయి. మరి ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా ముఖ్య ఆలోచన యువతని ఎంకరేజ్ చేయాలి. దేశం సరైన మార్గంలో ముందుకు నడవాలనంటే యువశక్తిని సరిగ్గా మనం ఆ పొటెన్షియల్ని మనం క్యాప్చర్ చేసుకొని ముందుకు నడవాలనేది ప్రధానమంత్రి మోదీ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే deputy chief minister Pawan Kalyan గారు, వీళ్ళందరి తాలూకా ఆలోచన. వాళ్ళు ఎక్కడ మాట్లాడినా మనం చూస్తుంటాం, ఖచ్చితంగా యువత గురించి ప్రత్యేకంగా వాళ్ళు ప్రస్తావిస్తూ యువతను ముందుకు తీసుకొని రావాలని వాళ్ళు ఏ ప్రోగ్రామ్స్ చేసినా సరే యూత్ సెంట్రిక్గా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అందులోనే భాగంగా ఈ రోజ్గార్ మేళా కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. గతంలో 13 సార్లు ఇలాంటి రోజ్గార్ మేళాలు మోదీ గారి ఆధ్వర్యంలో జరిగాయి. ఈ 13 కార్యక్రమాల్లో సుమారు 7,79,000 మందికి 7,79,000 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఏ దేశంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఒక ప్రభుత్వ స్థాయి నుంచి ఉద్యోగాలు ఇవ్వడం అనేది ఎక్కడ కూడా జరగలేదు. కానీ మన భారతదేశంలో ఒక ఇంక్లూజివిటీ తీసుకొని రావాలని, ప్రభుత్వం వేరే కాదు, ప్రజలు వేరే కాదు, యువత వేరే కాదు, అందరూ కూడా పనిచేసేది, అందరూ కూడా కృషి చేసేది దేశ నిర్మాణం కోసమే అనే భావన కల్పించే విధంగా ఈ యొక్క రోజ్గార్ మేళా సక్సెస్ఫుల్గా ఈరోజు మనం నిర్వహించుకున్నాం. చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమం ఇది. ఒక అవకాశంగా తీసుకొని భవిష్యత్తులో కూడా ఎంతోమంది యువత మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు వాళ్ళకు కూడా ఈ అవకాశంగా తీసుకొని వాళ్ళు కూడా ఒక మంచి ఉద్యోగం రాణించడానికి ఇది వాళ్ళకి కూడా స్ఫూర్తినివ్వాలని నేను భావిస్తున్నాను. అలాగే మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు మనం చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైల్వే జోన్కి సంబంధించినటువంటిది కూడా చాలా స్పీడప్ చేశాం. గత 5 సంవత్సరాలు ముందున్నటువంటి ప్రభుత్వం రైల్వే జోన్ అనౌన్స్ చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం స్థానికంగా సుమారు 50 ఎకరాల ల్యాండ్ అది కూడా ఇవ్వలేకపోవడం వల్ల అంతరాయం కలిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డబుల్ ఇంజిన్ సర్కారు తాలూకా స్పీడ్తో ఆ భూమిని కూడా ఈరోజు కేటాయించి వేగవంతంగా పనులు మొదలుపెట్టడానికి కార్యాచరణ కూడా మొదలుపెట్టాం. అలాగే మరొక పక్కన భోగాపురం దగ్గర ఎయిర్పోర్టు శరవేగంగా ఆ కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. మరి గత 5 సంవత్సరాల్లో 20% పనులు జరిగితే ఈ ఉన్నటువంటి 6 నెలల్లోనే ఈరోజు సగం కంటే ఎక్కువ పని ఈరోజు పూర్తి చేసుకునే దిశలో ఉన్నాం. జూన్ 26 కల్లా భోగాపురం ఎయిర్పోర్ట్ని కంప్లీట్ చేయాలని కంకణబద్దులై ఈరోజు కృషి చేయడం కూడా జరుగుతుంది.
ఆ కార్యక్రమమే జరిగితే మూడు జిల్లాలకి కూడా, ఉమ్మడి మూడు జిల్లాలు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలకి చాలా మంచి ఎకనామిక్ యాక్టివిటీ క్రియేట్ చేసే సెంటర్గా భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా పనిచేయబోతుంది. భోగాపురం ఎయిర్పోర్ట్ యాక్సెస్ కోసం హైవేస్ని కూడా డెవలప్ చేయాలనేది మనం గతంలో కూడా చర్చించుకున్నాం. దానికి సంబంధించి విశాఖపట్నం నగరం నుంచి ఏదైతే NH 16 వెళ్తుందో అందులో ఒక 12 పాయింట్స్ని మనం ఐడెంటిఫై చేసాం. 12 చోకింగ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో.